Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన స్థలం పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన దించి చురుకైన మెలకువనిచ్చి మరో సూర్యోదయించి అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మన దొండులాగున ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీలకలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి మరో సూర్యోదయం ఇచ్చారు, నూతన దినాన్ని ఇచ్చారు. అందరిని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రోజంతా కూడా నాయన మీ రెక్కల చాటు వల్ల భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ నమ్మకంగా మీ కొరకు నాయన ఈ లోకంలో జీవించుటకు సహాయం దయచేయండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన స్థలంలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, మీ సహాయం ఇవ్వండి, మా పని పాటల తోడుగా ఉండండి తండ్రి. ప్రతి ఒక్కరికి నాయన మీ కృప చూపించండి. వాళ్ళు ఏ విషయమే మీ పాదాల చెంత మొర పెడుతున్నారు నాయన తండ్రి, వాళ్ళ మొర ఆలకించి వాళ్ళ జీవితాన్ని నాయన మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు మేము చేయు ప్రతి పనుల తోడుగా ఉండండి, మా రాకపోకలను భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి తండ్రి. మా జీవితాల ద్వారా మీరు మహింపచ్చి కనపచ్చే భాగ్యాన్ని ఇవ్వండి. ఎంతమంది బిడ్డలు తండ్రి ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరం దాయకెట్టని ఇచ్చారు. అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఇక ముందు కూడా తండ్రి నాయన అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకున్న స్తుతించి మహింపచ్చి కనపచ్చే భాగ్యాన్ని ఇవ్వండి. అయ్యా, మీ కృపణిస్తూ మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డల్ని తయారు చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, మీ కృప చూపించండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ అందున్న నిరీక్షించేత ఆదరింపబడి అయ్యా మీ వైపు చూస్తూ ముందుకు సాగటానికి మీ కృప దయచేయండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడు నాయన, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. ఈరోజంతా కూడా తండ్రి మీ కృపలో భద్రపరచండి. తిరిగి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంతవరకు నాయన మీ సన్నిధి కాపుదల భద్రత మాతో ఉంచమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీరు బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.